మహాశివరాత్రి సందర్భంగా ఉత్తరాంధ్ర స్థాయి ఆహ్వానపు వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనకాపల్లి వాలీబాల్ అసోసియేషన్ మరియు సీతారాం దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ ఉత్తరాంధ్ర స్థాయి ప్రోత్సాహంతో ఈ ఉత్తరాంధ్ర స్థాయి ఆహ్వాన వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు రేపు జరుగుతున్నటువంటి మహాశివరాత్రి సందర్భంగా 7, 8 తారీఖుల్లో అనకాపల్లి దిబ్బవీధి కొబ్బరితోట ఆవరణంలో ఫ్లడ్ లైట్స్ వెలుగులో నిర్వహించడం జరుగుతుందండి. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10, 11 గంటల వరకు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వాలీబాల్ క్రీడాకారులు మరియు క్రీడాభిమానులు అందరూ విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. శ్రీ అనకాపల్లి వాలీబాల్ అసోసియేషన్ చైర్మన్గా మేము అందరూ అనుకున్నటువంటి గోవింద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేశామంటే ఎల్లప్ప గోవింద్ గారు మాకు ప్రతి దానికి కూడా మేము ఉన్నాను, మీరు చెయ్యండి, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే చూస్తానని మాకే కాదండి, జిల్లాలో ఎక్కడ టోర్నమెంట్ అయినా సరే ముందుంటాడండి. వాలీబాల్ అంటే ఆయనకి అంత పిచ్చి. ఆయన ప్రోత్సాహంతో ఆయన ఆధ్వర్యంలో మేము కుర్రోళ్ళందరం కలిసి ఉల్లూరు ప్రసాద్ నేను అనుకొని ఈ టీమ్గా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని అనకాపల్లి వాలీబాల్ కుర్రోళ్ళు పట్టుకొని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ధన రూపాన్ని మాకు చాలా ఎంకరేజ్ చేశారు. అందులో ముఖ్యంగా ముఖ్య ప్రోత్సాహకుల్లో ఒకరు కాండ్రేగుల నాయుడు గారు మరియు కాండ్రేగుల శ్రీరామ్ గారు మరియు వస్తున్న క్రీడాకారులందరికీ కూడా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆడార్ శంకర్ గారు, అదేవిధంగా రాపేటి భవానీ క్యాటర్స్ అధినేత రాపేటి శ్రీని గారు మరియు అంతటి చక్కటి గ్రౌండ్ మాకు ఏర్పాటు చేయటకు ముఖ్య ప్రోత్సాహకులు దివ్యాలంకార్ ఈవెంట్స్ అధినేత అయినటువంటి శ్రీ ఆళ్ళ సంతోష్ కుమార్ గారు. ఇవన్నీ కాకుండా ఈ పోటీలకి మరో ముఖ్య ప్రోత్సాహకులు మేము ఉన్నామంటూ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి శ్రీ పంతాల రఘునాథ్ గారు ఈ పోటీలు ప్రారంభకులుగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు జరుగుతున్నటువంటి ప్రారంభోత్సవం కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన 81వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి శ్రీమతి లక్ష్మీ సౌజన్య రాంబాబు గారు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఆ కార్యక్రమాన్ని ఆ రోజు ప్రారంభించడం జరుగుతుంది. మరియు మాకు శ్రీ వెదిరిపతి సుందరయ్య బాబు గారు ఎస్కే కన్స్ట్రక్షన్స్ వారు కూడా మాకు చాలా ఆర్థికంగా ఆదుకున్నారు. వారికి మరియు పెంటకోట చిన్న గారు, ఈ కార్యక్రమం జరుగుతుందంటే ముఖ్య ప్రోత్సాహకులు మొదటి వ్యక్తి పెంటకోట చిన్న అండి, సీనియర్ వాలీబాల్ క్రీడాకారుడు. మేము అడిగిన వెంటనే అని నువ్వు చెయ్యని, నీకు నేను ఉన్నాను, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అన్నట్టుగా చేసి గతంలో చాలా పెద్ద టోర్నమెంట్ చేశాడు ఆయన. ఈసారి కూడా అడిగిన వెంటనే ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. మాకు ప్రత్యేకంగా మొదటి బహుమతిని ఇచ్చి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశాడండి. 15,000 రూపాయలు మరియు షీల్డ్ ఇచ్చాడండి. అదేవిధంగా నేను అడిగిన వెంటనే కాదనుకుంటా ద్వితీయ బహుమతి శ్రీ భీమరశెట్టి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఇటువంటి వీటికి చాలా గోప్యంగా ఉంచుతారు. చాలా కార్యక్రమాలకు ఆయన ఆర్థికంగా ఆదుకుంటారు. అయినా సరే ఇష్టం లేకపోయినా సరే నేను అడిగిన వెంటనే ఇష్టంగా ఇచ్చి కార్యక్రమం చెయ్యని చెప్పేసి మరీ మరీ నన్ను ఎంతో ప్రోత్సహించి సెకండ్ బహుమతిని ఇచ్చారు. అదేవిధంగా నేను అడగకుండానే జార్జ్ క్లబ్ కొత్తగా ఎన్నికైనటువంటి శ్రీ బుద్ధ కాశీ విశ్వేశ్వరరావు గారు అడగకుండానే మూడో ప్రైజ్ని ఇచ్చి నన్ను ముందుకు తోశారు. మరో విధంగా అదేవిధంగా నాలుగో బహుమతిని మా పీలా రవికుమార్ సేల్స్ ట్యాక్స్లో పనిచేస్తున్నటువంటి తుంపాల వాస్తవ్యులు, చిన్నబాబు కాలనీ వాస్తవ్యులు శ్రీ పీలా రవికుమార్ గారు, అదేవిధంగా షీల్డ్స్ మన జగన్ ఫిట్నెస్ ప్రొపరేటర్ అయినటువంటి జగన్ గారు, కాండ్రేగుల జగన్ గారు మనకి షీల్డ్స్ నిమిత్తం కొంత అమౌంట్ని ఇచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు గంటి రవికుమార్ గారు సార్, గంటి రవికుమార్ గారు గ్లోరియస్ ఎండి, ఆయన కూడా మాకు ఆర్థికంగా ఆదుకున్నారు. ఎల్లపు సత్యనారాయణ గారు సీనియర్ వాకర్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఎల్లపు సత్యనారాయణ గారు మరియు ఆళ్ళ రామచంద్రమూర్తి గారు, రాంబాబు గారు కూడా మమ్మల్ని అడిగిన వెంటనే మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారికి మరియు ఎల్లపు వాసు గారికి, పీల రాంబాబు గారికి, బొడ్డేడి పవన్ గారికి, దిబ్బవీధి కుర్రోళ్ళు వాళ్ళు కూడా, దాడి ఈశ్వరరావు గారు. ఈ పోటీలు రేపు జరుగుతున్నటువంటి మహాశివరాత్రి సందర్భంగా 7, 8 తారీఖుల్లో అనకాపల్లి దిబ్బవీధి కొబ్బరితోట ఆవరణంలో ఫ్లడ్ లైట్స్ వెలుగులో నిర్వహించడం జరుగుతుందండి. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10, 11 గంటల వరకు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వాలీబాల్ క్రీడాకారులు మరియు క్రీడాభిమానులు అందరూ విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.